కదిరి పట్టణం నందు మన మున్సిపల్ కమిషనర్ సమక్షంలో అరబిక్ హోటల్ను రైడ్ చేయడం జరిగింది. అందులో ఈ ఫుడ్ శాంపుల్స్ కనీసం అంటే ఒక 4-5 రోజుల నుంచి కూడా అట్లే పెట్టి పబ్లిక్ ఇష్యూ చేస్తున్నందుకు కమిషనర్ గారు రైడ్ చేసి మాకు ఇన్ఫార్మ్ చేసినందువలన మేము ఈరోజు వచ్చేసి మొత్తం రైడ్ చేశాము. అదేవిధంగా కమిషనర్ గారు ఏ విధంగా చెప్పారో అదేవిధంగా కలర్స్ కానీ, టేస్ట్ సాల్ట్ కానీ ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇతని మీద మేము ఆల్రెడీ శాంపుల్ తీసుకున్నాము, తీసి ప్రయోగశాలకు పంపిస్తాము. వచ్చిన తర్వాత దీని మీద ఏమైనా అవకతవకలు ఉంటే కేసు డెఫినెట్గా పెట్టేస్తాము. అదొకటి. పబ్లిక్ ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ ఏవైనా కానీ, చిన్న కానీ పెద్ద కానీ, FSL licence compulsory ఉండాలా. లేని పక్షంలో వాళ్ళందరికీ నోటీస్ ఇష్యూ చేస్తాము. ఇష్యూ చేసిన తర్వాత 7 రోజులు తీసుకుపోతే వాళ్ళ షాపులు క్లోజ్ చేయడానికి కూడా మేము వెనకాడము. అది మాత్రం 100% జరుగుతుంది కంపల్సరీ. కాబట్టి దాన్ని బట్టి లైసెన్స్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మా
తెలియదు. ఇంకోటి సార్, నేను ఒక గజిటెడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ని. నా పైన ఒక ఐఆర్ థర్టీ ఉంటాడు. FSL licence issue చేస్తే ఆయనకి ఇన్ఫార్మ్ చేయాలి, సార్ సొసైటీలో ఉన్నది కాబట్టి వీళ్ళందరికీ నోటీస్ ఇవ్వాలనేది నేను ఇన్ఫార్మ్ చేశాను దానికి. అతను ఎంతవరకు లైసెన్స్ ఇచ్చాడేం కదా మనకు సార్ట్ అవుట్ వస్తుంది మొత్తం కంప్లీట్గా. అది కూడా చెప్తాం.
ఇదొకటేనా, ఇంకా చేస్తారా?
చేస్తామండి, ఇంకా ఏమైనా ఉంటే కూడా చేస్తాం.